హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మా వినాయకుడి నిమజ్జనం అండి. ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో ఉంటుంది. నాకైతే వినాయకుడి పండగ ఎప్పుడూ స్పెషలేనండి. ఖచ్చితంగా మా అపార్ట్మెంట్లో అయితే వచ్చిన దగ్గర నుంచి ఒక ఫెస్టివల్ ఎంత ఎంజాయ్ చేస్తూ చేసుకుంటామో ఈ వినాయక చవితిని అయితే. అలాగే ఈ అపార్ట్మెంట్లోకి వచ్చిన దగ్గర నుంచి, ఇక్కడ మేము తీసుకున్న దగ్గర నుంచి ప్రతి సంవత్సరం అలాగే చేసుకుంటున్నాం. ఫస్ట్ ఇయర్ మాత్రం కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి కొంచెం సర్జరీ వల్ల ఆ ఒక్క ఇయర్ కొంచెం దూరంగా ఉన్నాను ఫెస్టివల్కి. ఇక తర్వాత ప్రతి ఇయర్ చాలా ఎంజాయ్ చేశాను. నా వరకు నేనైతే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రసాదాల దగ్గర నుంచి దేవుడి దగ్గర శుభ్రం చేయటం, ఎవరైనా ఎవరు పండగ ఫెస్టివల్ ఎవరు సెలబ్రేట్ చేస్తున్నా ఇక్కడ అపార్ట్మెంట్కి ప్రెసిడెంట్లు వాళ్ళు మారుతూ ఉంటారు కదండి. అలా ఎవరు మారినా ఎవరు చేస్తున్నా ఎవరు చేస్తున్నారు అనేది నేనైతే ఎప్పుడు పట్టించుకోలేదు. పండగ ఎవరు సెలబ్రేట్ చేస్తున్నారు, ఎవరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఇదంతా పక్కన పెడితే అచ్చంగా ఆయన సేవలో, వినాయకుడిని సేవలో అయితే ఉంటాను. అదైతే నాకు చాలా ఇష్టము. ఆయన దగ్గర ఎప్పుడు నీట్గా ఉండాలి, ఏది ఉండకూడదు, వాడిపోయిన పువ్వులు ఉండకూడదు స్వామి దగ్గర. అట్లా ప్రతి ఒక్కటి ఖచ్చితంగా నేనైతే చూసేది నేను చూస్తాను. నీట్గా ఎవరు వాళ్ళే చెయ్యాలి, వీళ్ళే చేయాలి, వాళ్ళు చేస్తే వాళ్ళు చేయొచ్చు కదా, వీళ్ళు ఎందుకు చేయట్లేదు, అట్లా కూడా ఏది ఆలోచించనండి. ఎవరి గురించి అయితే ఆలోచించను. నేను మాత్రం ప్రతి ఒక్కటి దేవుడి దగ్గర ఖచ్చితంగా చేయాలని చూస్తాను. పక్క వాళ్ళతో పోటీగా అయితే అసలు ఏది పెట్టుకోను. ఎంజాయ్ కూడా నేను ఒక్కదాన్నే చేస్తాను. నేను ఒక్కదాన్ని ఉన్నా చేస్తాను, అందరు కలిసి ఉన్నా చేస్తాను. అట్లా ఈ ఫెస్టివల్ అయితే నాకు చాలా స్పెషల్ అండి. ఇంకా అన్నిటికన్నా ప్రతి సంవత్సరం దానికన్నా ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువ స్పెషల్. ఎందుకంటే దాదాపు ప్రతిరోజు ప్రసాదాలు చేసుకుంటూ, ప్రతిరోజు దేవుడి దగ్గర చేస్తూ, ఇలా ఎక్కువ ఈసారి రెస్పాన్సిబిలిటీ అయితే నాకు ఉంది. అంటే కొంతమంది రాలేకపోవడానికి, రాలేక, కొంతమంది వచ్చినా చేయలేక, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకు తగ్గట్టు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలా అని ఎవరు చేయలేదని చెప్పను, చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఇంకా ఇక్కడ ప్రసాదాలు కానించి పూజ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దాదాపు నేనే చూసుకున్నాను ఈ సంవత్సరం అయితే. అందుకే ఈసారి దేవుడు నిమజ్జనానికి వెళ్తున్నాడు అంటే ఎందుకనో ఎప్పుడు బాధేస్తుంది, కానీ ఈసారి ఇంకా ఇంకా ఎక్కువ ఎమోషనల్ అయ్యాను. వద్దనుకున్న రెండు మూడు సార్లు అయితే ఏడ్చేశాను కూడా, అంత బాధేసింది వినాయకుడిని తీసుకెళ్తుంటే మాత్రం. అందులోనూ ఈసారి వినాయకుడు అయితే మాకు భారీ విగ్రహం కాకుండా చాలా సింపుల్గా విగ్రహం తెచ్చారండి. ఎక్కువ మ్యాక్సిమం మేము అలాగే అనుకుంటాం, పెద్ద పెద్ద విగ్రహాలు వద్దు, చిన్న విగ్రహాలు తీసుకుందాం అని చెప్పి. సో అలా తీసుకెళ్తుంటే ఇంకా చిన్న పిల్లోడు ఏదో ఇంట్లో నుంచి వెళ్తున్నాడు అన్నట్లు అంత బాధగా అనిపించింది.
వినాయకుడు, చిన్న వినాయకుడిని అలా చూస్తూ ఉంటే ఆయన దగ్గర కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఎప్పుడు 3 రోజుల్లో నిమజ్జనం చేసేవాళ్ళం. ఈసారి ఆదివారం 5 రోజులకే ఆదివారం వస్తుందని చెప్పి, ఆదివారం అయితే పిల్లలందరూ సరదాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి అలా 5 రోజులైతే ఉంచడం జరిగింది. ఇదైతే అస్సలు అనుకోలేదు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు 5 రోజులు ఇదే ఫస్ట్ టైం అనుకుంటండి ఉంచటం. ప్రతి ఒక్కటి అలాగే ఎంజాయ్ చేసాం. నిమజ్జనం కూడా అంతే ఎంజాయ్ చేసాం. ఎప్పుడు ఒకళ్ళు ఇద్దరితో పిల్లలతో వెళ్ళే వాళ్ళం నిమజ్జనానికి. ఈసారి అయితే అందరం వెళ్ళాము. దాదాపు అందరూ దాదాపు వెళ్ళి నిమజ్జనం అయితే చేశాము. అనుకున్నది అనుకున్నట్లుగా చాలా చక్కగా జరిగిందండి. ఎక్కడ ఏది ఇది లేదు ఇది ఉంది అని కాకుండా ప్రతి ఒక్కటి చాలా ప్రశాంతంగా వినాయకుడికి అయితే మేము చేసుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కటి చేసుకొని ఆయన చాలా భక్తితో ఆయన అయితే సాగనంపాము. నిమజ్జనం అయితే చేసి వచ్చాము. చాలా బాగా చేసామండి. చాలా బాధగా కూడా అనిపించింది నాకు ఆ రోజు అయితే. సో ఇంకా ఎప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉంటాము. ఈ ఫెస్టివల్కి మాత్రం అందరం కలిసి ఎంజాయ్ చేస్తాము. చక్కగా పొద్దున కూడా సాయంత్రం పీటల మీద కూర్చోవడం, పూజ చేయటం, తర్వాత ప్రసాదాలు, తర్వాత ప్రోగ్రామ్స్, తర్వాత గేమ్స్ అని ఇట్లా ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా అలాగే ఈ ఫెస్టివల్ కూడా చాలా ఎంజాయ్ చేసాము. నిమజ్జనం కూడా అంతే బాగా చేసాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి నిమజ్జనం ఎలా చేసాము, మేము ఎలా తీసుకెళ్ళాము అనేది అయితే. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ స్పీకర్ ఎప్పుడు ఆన్లోనే ఉంది. బోల్డ్ పాటలు, పెద్ద పెద్ద సౌండ్, డీజే సాంగ్స్ వినపడుతూ ఉన్నాయి. సో మీకు తెలియదు ఏముందండి, యూట్యూబ్లో అవన్నీ కాపీరైట్స్ పడతాయి, అవన్నీ పెట్టడానికి వీల్లేదు కాబట్టి మొత్తం మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఇంకెక్కడ సౌండ్ అయితే ఉంచలేదు. సో అందుకని మ్యాక్సిమం మ్యూజిక్తోనే నడిచింది వీడియో అంతా. వీడియో అయితే చూడండి, కంటిన్యూ అవుతుంది. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీ వినాయకుడు నిమజ్జనం చేసుకున్నారా, మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది అయితే కామెంట్ చేయండి నాకు.
ఇంకా ఇక్కడైతే పెద్ద వినాయకుడు నిమజ్జనం చేశారు. ఇదైతే ఇంట్లో కానీ తీసుకొచ్చిన వినాయకుడు అండి. మేమే నిమజ్జనం చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇదైతే. మేము ఇంకా నిమజ్జనం చేసి వచ్చేసరికి మా మూల మీద ఇంకో వినాయకుడు ఇంక వేరే అపార్ట్మెంట్ నుంచి అయితే బయలుదేరాడు. ఆల్మోస్ట్ అన్ని వినాయకుళ్ళు ఆ పూట నిమజ్జనం, అంటే సండే రోజు ఈవినింగ్ నిమజ్జనానికి అయితే రెడీ చేసేసారు మొత్తం. ఇక్కడైతే ఇంకా హోరాహోరీగా డ్యాన్సులు చక్కగా జరుగుతూ ఉన్నాయి. మేము ఇంకా ఇక్కడ ఆగిపోయి కాసేపు చూసాం ట్రాక్టర్ మీద నుంచే. వాళ్ళతో పాటు ట్రాక్టర్లో కూడా డ్యాన్స్ వేశారు మా పిల్లలైతే. ఇంకా అలా నిమజ్జనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.